Neo Fresh Touch,
Foaming hand wash makes washing up more fun. It kills germs and keeps hands moisturized.
Neo Fresh Touch, Fresh Touch.
Foaming hand wash. Be one hundred percent sure.
అటు పశ్చిమ గోదావరి జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తూ పర్యటించారు. వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవంలో ఆయన పాల్గొంటారు. ఆలయ ఆయన కాసేపట్లో వాసవి మాత ఆలయాన్ని సందర్శిస్తారు. ఆల్రెడీ సందర్శించిన విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. సీఎం చంద్రబాబుకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు ఆలయ అధికారులు. అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలు కూడా సీఎం చంద్రబాబుకు అందించనున్నారు.
ఓం శ్రీ వాసవకన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాలు సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని జాతాంతర ప్రదక్షిణ.
లైవ్లో మనం చూస్తూ ఉన్నాము, పశ్చిమ గోదావరి జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తూ ఉన్నారు. వాసవి మాత ఆలయాన్ని ఆయన సందర్శించారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మనం ఆ విషయాల్ని లైవ్లో చూస్తూ ఉన్నాం.